వేస్తా మన మంచికి చేసేవే ఉంటాయి అందులో. రైస్ దగ్గర నుంచి అలాగే హర్బల్ ప్లాంట్స్ గురించి వాళ్ళకి చెప్పడం. సో అంటే ప్రతి ఆక్యుపేషన్, ప్రతి ఎవరో ఒకరు మనం కంట్రిబ్యూట్ చేయగలుగుతాం. సో అలా మనం ఏ విధంగానైనా కంట్రిబ్యూట్ చేయగలగాలి. స్టూడెంట్స్ అయితే స్టూడెంట్స్కి, అలాగే మా దగ్గరికి జిఎస్టీ కమిషనర్ గారు వస్తారు. ఆయన వాళ్ళు ట్రైన్ చేసేది ఐఏఎస్లు అందరినీ ట్రైన్ చేస్తారు. అంటే పిల్లవాడన్నా ఒకటే, ఐఏఎస్ అన్నా ఒకటే కదా. సో ట్రైనింగ్ ట్రైనింగే. ఆయన ట్రైనింగ్ చేసినప్పుడు మ్యూజిక్ కానీ, అంటే మనకున్న కళలు చాలా గొప్పవి కదా, అన్ని సైన్స్ బేస్డ్ కళలు. సో అలా దానివల్ల ట్రైనింగ్స్ చాలా ఈజీగా ఉంటాయి అండ్ ఎక్కువ ఇంపాక్ట్ఫుల్గా ఉంటాయి. సో మీరందరు ఇక్కడికి రావడం ఇది కూడా చాలా చాలా పెద్ద విషయం కదా, చాలా వేరు వేరు ఊర్ల నుంచి, చాలా దూరాల నుంచి వచ్చి. సో ఈ వర్క్షాప్ కూడా ప్రతి నెల అవుతుంది కాబట్టి ఆ కన్సిస్టెన్సీ ఉంటుంది. సో దానివల్ల కూడా మనకి ఇన్ఫర్మేషన్ పాసింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. మోస్ట్లీ అన్నీ దాంట్లోనే కవర్ చేసేసాను నేను. యాక్టివిటీ స్టార్ట్ చేద్దాం, అంతలోపల నేను కలర్స్ గురించి కొన్ని చెప్తాను. ఏమా క్లాత్ ఇస్తారు, మీరు వీలైతే కింద కూర్చోగలిగే వాళ్ళు కింద కూర్చోండి. పైన అంటే గ్రూప్స్లా ఫామ్ అవుతే కొంచెం చేయడానికి, ఇంటరాక్ట్ అవ్వడానికి బాగుంది.
పసుపు అవి ఒకసారి చూపించు.
ఇవి కలర్స్ అండి, ఇండిగో కలర్. ఆయుర్వేదంలో కూడా ఆయుర్ వస్త్ర అని ఉంటుంది. ఈవెన్ అంటే దాని మీద కూర్చోవచ్చు, ఇబ్బంది. అందులో యూజ్ చేసే కలర్స్ అన్ని హర్బల్ కలర్స్ ఉంటాయి. ఇలా కరక్కాయ నుంచి
అంటే ఇప్పుడు
కసిం అనేది ఇప్పుడు మనం వర్క్ షాప్లో చేసే కలర్, బ్లాక్ కలర్ అన్నమాట.
దేని నుండి వస్తుందా బ్లాక్?
మంజిష్ట బ్లాక్ మనం మెంతులు, బెల్లం, ఐరన్ స్క్రాప్ని ఫర్మెంట్ చేయాలండి. ఫర్మెంట్ ఒక 6 months చేస్తే మనకి ఇంక్లా తయారవుతుంది. కలంకారీలో అదే వాడతారు.
6 మంత్స్ చేయాలా?
6 months ferment చేయాలి. ఇది ఖదిరా అని, ఖదిరా అనేది స్కిన్ డిసీజెస్కి బాగా, మంజిష్ట ఒకటి, ఖదిరా ఒకటి స్కిన్ డిసీజెస్కి బాగా పనిచేస్తుంది అన్నమాట.
మీరు వేసుకున్న కలరా?
ఈ బ్రౌన్, అవును.
అంటే అది హెర్బల్ అండి.
ఖదిరా అనేది మనం వక్కలు ఉంటాయి కదా తాంబూలంలో, వక్కల నుంచి తీసే కలర్ ఇది. ఇది సింధూరం, ఎనాటో సీడ్స్ అంటాం. ది సింధూరం బొట్టుకు కానీ పైన కూర్చుంటున్నారా? ఓకే. సింధూరం నుంచి సింధూరం బొట్టు కానీ దాని నుంచి మేము బొమ్మలకి కలర్ చేస్తాం.
సింధూరం అంటే మేడం
వేస్తాను దగ్గర మీరు చట్నీలో పడి పెద్దదవదు, అది అరగ తీసుకుంటే సింధూరం బుట్ట వస్తుంది.
విత్తనాల్లాగా వస్తాయండి, పెద్ద చెట్టే అవుతుంది అది.
విత్తనాలు కూడా ఈ కలర్లోనే ఉంటాయి.
అదిగో సీడ్స్ అలా ఉంటాయి.
అలా ఉంటాయా?
ఇప్పుడు ఆంజనేయ స్వామి బొట్టు చేస్తారు కదా, దీంట్లో ఉండేనా?
ఆంజనేయ స్వామి బొట్టు దీంతో చేయరు, ఆర్టిఫిషియల్ కలర్ అది. కానీ న్యాచురల్ కలర్లో దీంతో చేయాలి. ఇప్పుడు చేసేది ఏది న్యాచురల్ కలర్ కాదు. ఆంజనేయ స్వామి బొట్టు కలరే, కానీ లిప్స్టిక్స్లో వాడతారు ఎక్కువగా.
దీన్నా?
కానీ ఆంజనేయ స్వామికి న్యాచురల్గా పెడితే ఇదే పెట్టాలి. కాకపోతే మనం బాగా సింథటిక్ కలర్ అంతా పూసేస్తాం కదా, అలా కాకుండా న్యాచురల్ సింధూరం ఈ సీడ్స్ నుంచి వస్తుంది అన్నమాట.
ఇది సింధూరం ఎంత ఉంటుందండి మామూలుగా కేజీ?
కేజీ 600 ఉంటుందండి.
న్యాచురల్ అయితే కరెక్ట్ అయితే 600 ఉంటుంది.
సీడ్స్ ఉంటాయి, దాన్ని మనం అయితే మరగబెట్టుకుని వాడుకోవడం, పొడిలా చేసుకోవాలి. దాన్ని బెరడు నుంచి కూడా, దాని స్కిన్ నుంచి కూడా కలర్ వస్తుంది. బంతిపూలు, ఇందాక ఎవరు బంతిపూలు అన్నారు కదా, బంతిపూల నుంచి కూడా మంచి కలర్ వస్తుంది. మన వర్క్ షాప్స్, ఇది మన వెబ్సైట్ అండి. అంటే ఎప్పుడన్నా వర్క్ షాప్స్ కండక్ట్ చేస్తూ ఉంటాం, దానికి రిజిస్టర్ చేసుకోవడానికి. అందుకు కూర్చుని పేరా క్లాత్ ఇచ్చారా అండి?
మనం ఉంచుకోవాలా?
అందరికి క్లాత్ ఉందా?
ఇచ్చారంటే మనకి గిఫ్ట్
అక్కడికి వచ్చిందా?
ఇచ్చారని.
ఇందాక మనం డిస్కస్ చేసుకున్న క్రాఫ్ట్స్ అన్నీ ఉన్నాయి కదా, కలంకారీ, పోచంపల్లి, అలాగే టై అండ్ డై, బాందిని, ఇవన్నీ ఒకటే. అంటే మనం ప్లెయిన్ వేసుకోం కాబట్టి ఏమన్నా ప్యాటర్న్ క్రియేట్ చేయడానికి. సో ఆ ప్యాటర్న్ నేను ఒక 2-3 చెప్తాను. టై అండ్ డై ఇలాగే చేయాలని ఉండదు, సో మీరు ఎలా అన్నా చేయొచ్చు.
వెనకాల అమ్మాయి చూపించేది కనపడదు.
ఖదిరా అనేది ఈ బ్రౌన్ కలర్ వస్తుందండి, బ్రౌన్ కలర్.
అది కూడా కాటన్ క్లాత్ అండి.
ఇది కూడా కాటన్ అండి, మా దగ్గర వీవ్ చేసింది. దాన్ని పిల్లల బట్టలు చేస్తాం.
తోటి పాలిస్టర్ లాగా కనపడుతుంది.
కాటన్ యాక్చువల్గా మంచి గెంజాయి పెడితే షైన్ అవుతుంది కదా. ఓకే, ఫస్ట్ ఒక ప్యాటర్న్ వచ్చి ఇలాగ స్క్వేర్ లా చేయొచ్చు, చేయొద్దు మీరు ఒకసారి చూడండి, ఒక 2-3 చెప్తాను, అందులో మీకు నచ్చింది చేయండి. దానివల్ల ఏంటంటే దీన్ని మీరు వాడడానికన్నా, లేదంటే అంటే చాలా మంది ఫ్రేమ్ కూడా చేయించుకుంటారు, అలా కూడా చేయించవచ్చు.
అంత ఎడల్పుతో చేయాలా?
ఇంత మరి చిన్నవి రావు, వెడల్పు ఉండాలి. స్క్వేర్కి అయితే ఇలాగా మనం ఇలా పెట్టి దాన్ని కట్టాలి. ఇంకొకటి వచ్చి ఇలానే కుచ్చిళ్ళు పెట్టాక ఇలాగ ట్రయాంగిల్ లా చేయాలి, సమోసా లాగా. అది కూడా ఇలా వెనక్కి నుంచి ముందుకి ఇలాగ
మంటుంది.
ఫ్రంట్ అండ్ బ్యాక్ పెట్టాలి. లోపలికి ఇలా పెట్టేస్తుంటే కలర్ లోపలికి వెళ్దాం. సో ఐడియా ఏంటంటే ఈ కార్నర్స్లో మన కలర్ వస్తుంది, ఓపెన్ చేసాక స్క్వేర్స్ కానీ ట్రయాంగిల్స్ కానీ షేప్స్ వస్తాయి అన్నమాట.
చూడమ్మా ఎలా అయిందో.
ఇలా ముందుకి ఇలా వెనక్కి పెట్టాలండి, బయటికి లోపలికి పెట్టాలి.
అది అలాగే పెట్టాను.
మీరు మొత్తం సమోసాలో చుట్టేశారు కదా, వెనక్కి
ఆహా, అది లోపలికి కాకుండా ఇది వెనక్కి ప్యాటర్న్ ఇలా బయటకు కనిపించాలి. నేను మళ్ళీ దగ్గరికి వచ్చి చెప్తాను.
స్క్వేర్లో చేస్తే ఎలా వస్తుందో, ట్రయాంగిల్ లో చేస్తే ఎలా వస్తుందో ఇమేజెస్ ఏమన్నా ఉన్నాయా?
ఓ అందులో హెమ డై చేసిన మంజిస్టా అవి ప్యాటర్న్స్ ఒకసారి ఇవ్వండి, చూపిస్తాను. అంత చిన్నది కాకుండా కొంచెం పెద్దది పెట్టండి వెడల్పుగా. అంటే కలర్ ఇది సంవత్సరం పైనే, అంటే ఫర్మెంట్ ఎక్కువ అయింది అనమాట. సో చాలా థిక్ కలర్ ఇది. అది చిన్న క్లాత్ కదా, మనం పెట్టగానే మొత్తం పీల్ చేసుకుంటుంది అనమాట. అప్పుడు ప్యాటర్న్ సరిగా రాదు, ఆల్మోస్ట్ చిన్నగా చేస్తే. కొంచెం పెద్దవి చేయాలి.
మూడు వచ్చాయండి.
ఈ వైపు తీసుకున్నట్టు ఎట్లా మళ్ళా ఇలా చేశాను.
ఏంటండి? తర్వాత మీరు స్క్వేరా చేద్దాం. స్క్వేర్ అయితే ఇలా స్క్వేర్లా ఫోల్డ్ చేయాలి. మనం చపాతీ చేస్తాం కదా
గురుగారు ఫ్యాన్ తీసారు ఏమనుకోకుండా.
ఇలా.
ఇటు ఒకటి అటు ఒకటి.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను నేను దగ్గర.
సెట్ ఆగండి కొంచెంసేపు.
స్క్వేర్ ఒకటి ట్రయాంగిల్ బాగా చూడమ్మా, కరెక్టేనా?
సెట్
తను వస్తుంది. అది అలా కాదు,
అలా ప్రియ నువ్వు ఇది
అయిపోయేట పరిస్థితి వచ్చింది. అలాగే ఫ్యాన్ దగ్గరికి వెళ్ళాలి. ఫ్యాన్ ఆఫ్.
మంజిస్టా కలర్లో ఇలాగ వస్తుందండి ట్రయాంగిల్ అయితే. రోంబస్ కానీ డైమండ్ కానీ వస్తుంది. అంటే ఇది డిప్ చేసే బట్టి కూడా షేప్ వస్తుంది.
ఇంకా డార్క్ కావాలి కరెక్ట్గా
ఇంకా డార్క్ కూడా వస్తుంది, కలర్ ఎక్కువ వేయాలి. ఇంకోటి వచ్చి ఇట్లా బాందిని అన్నమాట. ఇది బాగుంటది చూడ్డానికి కూడా. ఇలాగ వస్తుంది, అంటే మల్టిపుల్ సర్కిల్స్ లాగా వస్తుంది. సింగిల్ బాందిని అయితే ఇలా వస్తుంది. ఇలా సింగిల్ అంటే మీరు ఎక్కడెక్కడ పెడదాం అనుకున్నారో అలా కూడా పెట్టొచ్చు. అది
ఆ ప్యాటర్న్ కన్ఫర్మ్ అయితే కరెక్ట్.
స్క్వేర్ అయితే ఇలా ప్లస్ లో కట్టచ్చు.
బాందినికి ఎలా అంటే మధ్యలో ఇలా పట్టుకుని మనం ఇలా చిన్న ట్విస్ట్ చేసి దాన్ని కట్టాలి.
దానిపైన దారం
గట్టిగా కట్టాలి, దల్సర్గా కట్టాలి. మళ్ళీ అంటే ముడి వేయకూడదు బాందినికి, అంత నాట్ వేయకూడదు. ఇలా రింగ్లో కట్టేసి వదిలేయాలి. నెక్స్ట్ రింగ్ కట్టుకోవాలి. దీంట్లో ఒక 4-5 వస్తాయి. మీరు ఏం చేద్దాం అనుకున్న డిసైడ్ అయితే నేను మళ్ళీ వచ్చి చెప్తాను. మీరు స్క్వేర్ స్క్వేర్ దానికి ఇలా ప్లస్ లా కట్టేసేయండి, ఇలా ప్లస్ అంతే.
ఈ లైన్లు అయితే
ఇది దారం డై చేయాలండి, క్లాత్ని డై చేయాలి. సో యాన్ డై చేసినప్పుడు వీవ్ వస్తుంది అనమాట. White line brown line, white line brown line వీవ్లో వస్తుంది.
పైగా
పోచంపల్లి లాగా దారం డై చేసుకుని డైలో కూడా ఇంత పర్ఫెక్ట్ స్ట్రైప్స్ రావు, వస్తాయి డైలో కూడా.
అదే దారం అంటే మేత.
ముందు దారాన్ని డై చేసుకుని అప్పుడు వీవ్ చేస్తామండి.
మంగళగిరి, పోచంపల్లి అవి ఎలా?
ఇలా ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అయ్యాలమ్మా, కొంచెం వస్తే సరిపోతుందా?
ఏంటండి ఇంకా ఎక్కువ పెట్టాలి, గట్టిగా కూడా పెట్టాలి మీరు.
దారం ఇది సరిపోతుందా? ఇంకా ఎక్కువ వేయాలి.
బాగా పెట్టారు. ఈ ముక్క కూడా ఇలా పెట్టేసేయండి. ఇది చిన్న ముక్క.
మా ఆయన బాగానే
అప్పుడు ఏం కట్టాలంటే కార్నర్స్లో కట్టాలి.
ఈ కార్నరా? ఈ కార్నర్, ఈ కార్నర్.
ఇది కొంచెం ఇంకొంచెం వెడల్పు పెట్టదు, అదే తక్కువ ఇంత ఇంత చేసేయండి, అప్పుడు 4 అవుతాయి. ఇది కూడా పెట్టేసేయచ్చు. ఇది చిన్నది వెనక్కి పెట్ట.
ఇది ఇక్కడ మిగిలి ఉండకూడదా?
మిగిలి ఉంటే మీకు ప్యాటర్న్లోకి సరిగా రాదు.
ఎంత కట్టొచ్చా?
ఇలా కింద వరకు మీరు అంత కట్టాలి, ఇంకా ఎక్కువ కట్టాలి.
ఇంత కట్టొచ్చా? కడతాను. ఇటు కూడా, ఇటు ఇటు, ఈ మూడు వైపులానా?
రెండు వైపులే అవుతుంది.
చాలా అంతేనా?
నేను సమోసా చేస్తాను.
దీన్ని మళ్ళీ తిప్పేనా?
ఇంత చిన్నవి కాదండి,
కొంచెం డిస్టెన్స్ లో పెట్టమంటారా?
దగ్గర కన్నా పర్వాలేదు, థిక్నెస్ పెంచాలి. ఇది ఒకసారి
దారము వెడల్పు.
ఇది ఇప్పుడు ఈ పైన లేయర్ వచ్చింది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కట్టాలి. థిక్నెస్ ఉండాలి, థిక్నెస్ ఉండాలి, టైట్గా ఉండాలి.
ఇక్కడ కట్ చేసేసి మళ్ళీ నిలువు పెట్టామా దారం?
ఏంటండి
ఇక్కడికి ఆపేసేసి మళ్ళీ నిలువు వేరే పెట్టాలా?
ఇలా పెట్టేయచ్చు మీరు, ప్లస్కే కదా. ఇది యాక్చువల్గా ఇలా ఇలా చేసేయచ్చు.
అందరూ.
మేడం మేము చేసిన మేము పట్టుకెళ్ళిపోవచ్చు. ఈ టైట్
పట్టుకెళ్ళిపోవచ్చండి, అందుకే వర్క్ షాప్ చేస్తాను.
ఇలా అయిందా?
ఇది లోపలికి పెట్టారు, ఇలా కాదు, కుచ్చిళ్ళు పెడతాం కదా, కుచ్చిల్లా పెట్టాలి.
ఇది చెక్ చేయాలి సార్.
ఇది బాగుంది. అంతే, మీరు ఇలా రోల్ చేసి
మేడం ఇలా పెట్టాక ఏం చేయాలి?
మీరు స్క్వేర్ అనుకుంటున్నారా ట్రయాంగిల్ ఎలా?
ఇలాగే నేను అనుకున్నా, ఇంకేం అనుకోలేదు.
జస్ట్ ఇలాగా. ఇలాగంటే అప్పుడు లైన్స్ కావాలంటే మనం ఇలా ఇక్కడ కట్టాలి, ఇక్కడ కట్టాలి, ఇక్కడ కట్టాలి, లైన్స్ వస్తాయి అప్పుడు.
ఓకే, లైన్స్ వస్తాయి.
లేదు ట్రయాంగిల్ అంటే బాగా వస్తుంది ప్యాటర్న్. ఇలా పెట్టేస్తే
ట్రయాంగిలే పెట్టింది.
ట్రయాంగిల్ ప్యాటర్న్స్ ఎక్కువ వస్తాయండి దీంట్లో.
ఓకే,
మేడం చిన్న డిజైన్ ఇలాగే కదా,
ఇది కాదండి, మడతేద్దాం.
చిన్నది.
చూపిస్తానండి.
ట్రయాంగిలే
ఇలా ఎండ్ వరకు మీరు ఇది అలైన్ చేసుకోవాలి, ఇది అలైన్ చేసుకుంటే లాస్ట్లో ఈ చివర ఆ చివర కట్టడం నేను మళ్ళీ చెప్తాను.
దీని తర్వాత నెక్స్ట్
అంతే, లాస్ట్ వరకు చేయాలి ఇది.
Ma'am, is it okay?
ఒక్క నిమిషం వస్తున్నాను, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది.
రెండు కరెక్ట్గా వచ్చినాయి, మళ్ళీ ఇవి రాదు నెక్స్ట్ రా.
అంతే, ఇది ఎక్స్ట్రా ఉండదు, జస్ట్ ఇలా ఫోల్డ్ చేయాలి అంతే.
అంతే
దారం గట్టిగా మీ స్ట్రెంత్ అంతా వాడి కట్టేయండి.
ఇక్కడనే
వెడల్పు ఇంత కట్టండి, వెడల్పుగా.
దారం ఇక్కడే,
దారము ఈ చివర ఈ చివర.
ఇక్కడ ఒకటి.
దారం ఎందుకు కడతాం అంటే మీరు ఫోల్డ్ చేసిన ప్యాటర్న్ అలా పట్టుకుని ఉంటుంది అని అంతే.
అంతే కదండి ఫోల్డింగ్.
ఫోల్డింగ్ అంతే కరెక్ట్గా వచ్చింది. దాన్ని ఆ కార్నర్ మీ దారం ఇచ్చారా? ఇది బాందిని, ఒకసారి దారం ఇవ్వండి. ఇదిగోండి మేడం కట్టారు కదా,
ఆహా, చిన్న చిన్నవి.
చిన్నవి కూడా వెడల్పుగా కట్టాలి, ఎందుకంటే కలరు లోపలికి వెళ్ళిపోతుంది. మీరు వీలైతే ఇంకో కలర్ దారం తీసుకోండి, మూడేయకండి.
ఓకే ఓకే.
మీరు అది బాగా కట్టారు. ఇది వెడల్పు పెంచేసేయండి, వెడల్పు పెంచాలి.
దారం వెడల్పు
అంటే డిస్టెన్స్.
అంటే ఏమవుతుందంటే ఇది కడుతున్నాం కదా, అక్కడ వరకు కలర్ ఉంటుంది, లైన్స్ సన్నగా అయిపోతుంది. సో కలర్ లిక్విడ్ కదా, అది లైన్ కూడా ఇంక కనబడదు అప్పుడు. సో దల్సర్గా కట్టాలి. ఒకసారి మీది ఇవ్వండి, దల్సర్గా కట్టాలి ఇలాగా. ఇంకా ఇంకా గట్టిగా కట్టాలి మీరు, మీ స్ట్రెంగ్త్ ఇదేనా, ఇంకా గట్టి కట్టాలి.
వెడల్పుగా రావాలి దారం.
అసలు లూజ్ ఉండకూడదు, కలర్ వెళ్ళిపోతుంది లోపల. మీరు ఇది బాగానే ఉంది. ఇది లిక్విడ్ లో పెట్టేసరికి ఇది లూజ్ అయ్యి ఊడిపోతుంది అండి, ఇప్పుడే ఊడిపోతుంది ఇది.
మరి అట్లా ఇంకా గట్టిగా ఇంకా గట్టిగానా?
గట్టిగా కట్టాలి, గట్టిగా అంతే. మీరు ఈ కార్నర్ ఈ కార్నర్ కట్టేసింది అదే.
ఇది ఇదినే.
ఇటువైపు కూడా తిప్పాలి, దీనికి చాలా.
కొంచెం లోపలికే కట్టండి, బయటికి రాకూడదు. అంతే, మీది అయిపోయింది, అంతే సరిపోతుంది.
ఇదే కర్చీపులు తయారు చేయడానికి సమోసా కర్చీపు.
కట్టు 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 అయిపోయిందా?
మీకు దారం లేదా?
పర్వాలేదు.
దారం అందరికి ఇచ్చారనుకుంటా. ఒకసారి
వెడల్పుగా కట్టాలి.
మీ ట్రయాంగిల్, మీరేం కడుతున్నారు?
ట్రయాంగిల్ సరిపోద్ది ఇలాగా.
సరిపోతుంది. లాస్ట్ కూడా ఫోల్డ్ చేసేయండి, అంతే.
ఇలాగా ఏం చేయాలి తర్వాత?
ఈ కార్నర్స్ కట్టేయాలి మీరు. ఇది
ఏది కట్టాలి?
ఈ కార్నర్, ఇది ఇలాగా, ఇది ఇలాగా, అంతే.
ఓకే ఓకే, ఈ రెండేనా?
లోపల వైపుకి కట్టండి, కొంచెం గట్టిగా కట్టేయండి.
ఫోన్ కేసా మేడం? అది చాలా బాగుంది.
ఫోన్ కేస్ అండి.
ఓకే, బాగుంది.
Thank you. మీరు స్క్వేర్ పెడుతున్నారా? కొంచెం ఏమన్నా డిఫరెంట్గా కూడా చేయండి. అంటే 4 కలర్స్ ఉన్నాయండి ఇందులో.
ఆప్షన్స్ ఏమైనా ఇచ్చారా మేడం దానికి?
నేను వైట్ పెట్టాను, బ్లాక్ వచ్చింది.
ఆహా, అని అంటుంది. అలా కాదు, అది జస్ట్ షో కేసే.
ఆప్షన్స్ ఏమి ఉండవు, షోనే అంతే.
సార్
మీరు కట్టేశారా?
ఇది కాదు,
కట్టరా?
నేను సార్ దగ్గర
ఆయన అక్కడికి ఎక్కడికి వెళ్ళాడు
మీ క్లాత్ ఇవ్వలేదా?
తీసుకు
కట్టరా?
నేను కాదు, వీళ్ళు కడతారు,
మరి అడగండి, హేమాని అడిగితే క్లాత్ ఇస్తారు కదా.
వీళ్ళు కడతారు.
ఒకటి పెట్టండి,
యాక్చువల్లీ తర్వాత అనేది అవ్వదు, మీరు కడదాం అనుకున్నా.
ఒకటి కట్టండి, నేను తగ్గిన నేను చేస్తాను.
తర్వాత క్లాత్ కూడా ఉండదు మళ్ళీ. కొంచెం ఈ గ్యాప్స్ ఫిల్ చేసేయండి, గ్యాప్ ఉండకూడదు. అంటే ఈ వర్క్ షాప్స్ అనేవి ఎక్స్పీరియన్స్ కదా, అది వీళ్ళందరూ ఓపెన్ చేసాక మనకి అయ్యో కట్టలేదని అనుకుంటా.
ఇప్పుడు ఏం చేయమంటారు
అందుకు క్లాత్ అడగండి.
మేడం? ఏం చేయాలి?
దాన్ని కట్టాలండి.
కారు ఇచ్చారు
దారం ఇచ్చారా? దాన్ని ఇప్పుడు ఆయన కడుతున్నారు కదా, ఈ చివర ఈ చివర
ఎలాగా? ఇది అవదలేదా?
అది అవ్వదు, ఇంకా కట్టడం అవ్వదు.
ఇదిదా?
క్లాత్ ఇప్పుడు తెచ్చావు నువ్వు, ఎంత మీటర్ అది?
మీటర్ 550 అండి.
550. దేంతో చేసింది అది?
అండ్ కాటనే, మన క్లాతే అది, కలరు ఇది ప్లెయిన్ అంతే.
ఆల్ కాటన్.
ఈ గ్యాప్ కూడా దారంతో చుట్టాలండి.
ఆ గ్యాప్ కాదండి, ఓన్లీ ఈ గ్యాప్ లో దారం అదే క్లాత్ కనబడకుండా గట్టిగా చుట్టేసేయండి.
ముందు ఆ క్లాత్
ఇది ఫోల్డ్ ఇలా చేసేవచ్చా అమ్మా?
ఈ క్లాత్ చూస్తాను ఉన్నది.
నేను చూస్తాను లేండి.
అమ్మా ఇది ఇలా ఫోల్డ్ చేసి వచ్చా? దీన్ని ఇలా ఫోల్డ్ చేసి కట్టేవచ్చా?
చిన్న ఫోల్డ్ చేసి కట్టేసేయచ్చు.
ఒకసారి
మీరు ఏంటి కడతారు? డిఫరెంట్గా కడతారా? అందరూ యాక్చువల్గా స్క్వేర్ ట్రయాంగిల్ కడుతున్నారు, మీరు ఏమైనా డిఫరెంట్గా అంటే
నాకు డిఫరెంట్ ఏదైనా ఉంటే చెప్పండి.
ఇలా స్పైరల్ అని ఉంటుంది, అది కట్టండి. ఇది ఇలా పట్టుకుని ఇలా ట్విస్ట్ చేయాలి, కింద పెట్టి చేయాలి. ఇది ఇదొకటి కట్టొచ్చు, లేదా లైన్స్ లాగా వస్తుంది, అదొకటి కట్టచ్చు. ఇది ఇలాగ ఎండ్ వరకు చేస్తే ఇలాగ జిలేబీ లాగా వస్తుంది. ఇలా కట్టాలి చివరి వరకు కింద పెట్టుకుని ఒకసారి.
నాకు కావాలి మేడం అది.
మీకా
తీసేనా ఇప్పుడు?
ఇది బాగుంది కదా మీరు కట్టింది, కావాలంటే ఇంకోటి ఇమ్మంటాను నేను. కొంచెం నీట్గా అంటే ప్యాటర్న్ నీట్గా రావాలి. రెండు రెండు వేలు పెట్టే చేయాలి.
సరిపోద్ది ఇలాగా? ఇక్కడ కూడా
గ్యాప్ ఏమైనా ఉంటే ఫిల్ చేసేయండి, గ్యాప్స్ లేక.
ఇది కూడానా?
ఆహా, అది కాదు, ఇదే ఇక్కడే ఈ హోల్స్.
ఇక్కడ ఇంకా ఇంకా కట్టాలా?
సరిపోతుంది.
ఇంకా సారీ, దల్సర్గా కట్టేసేయండి, వెడల్పు ఎక్కువ, లూజ్ కాదు, వెడల్పు పెంచాలి.
లూజ్గా కట్టాలి,
ఆయన కడుతున్నారు కదా, అలా వెడల్పు ఉండాలి.
ఇంకా ఎక్కువ దారం తీసుకొని
ఎక్కువ దారం తీసుకొని దారం వేస్ట్ అవుతుందని అనుకోకండి. అంతే. దీన్ని ఇలా ప్లస్ లా కట్టాలి. మీరు దారం తీసుకోండి. మీరు ఏదో డిఫరెంట్గా కడుతున్నట్టున్నారు, బాగుంది. ఇప్పుడు ఈ కార్నర్లో అంటే రెండు వైపులా కట్టాలి మీరు ఇలా. అంతే, గట్టిగా కట్టేసేయండి.
ఇలా క్రాస్ కట్టింది.
క్రాస్గా అవ్వదు అనుకోండి, అయితే చూడండి డిఫరెంట్గా వస్తుంది, బట్ ఇలాగైతే ఈజీగా అవుతుంది. నైస్, బాగా కట్టారు, వెరీ గుడ్, చాలా బాగుంది. అంత థిక్నెస్ ఉండాలి మాకు.
దారం
ఒకసారి మీది ఇలా ఇవ్వండి, మీది ఈ టైట్ చూడండి, ఈ టైట్, అది అంత టైట్. ఇది బాగానే ఉంది, ఇది చిన్న టైట్ కట్టేస్తే ఇది కలర్ లోపలికి వెళ్ళిపోయాక కట్టాక మళ్ళీ ప్యాటర్న్ రాదు.
ఇట్లా కట్టాలా?
దాన్ని ఇలా ప్లస్ లా కట్టేసేయండి. ఇదిగోండి, thank you.
దారం తీసుకున్నా కావాలి. ముడేసానా?
ముడే వేయకండి, ముడే వేయొద్దు, మళ్ళీ మళ్ళీ ఇప్పాలి కదా, అది అలా ఉంచేసేయడం.
ఎలా కట్ చేశాను ఇక్కడ?
కట్ చేసేయడం. ఈసారి చాలా మంది మెన్ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు జనరల్గా.
ఇంకా కొంచెం వెడల్పు రావాలా?
కొంచెం వెడల్పు.
ఇంతవరకు రావాలా?
మేడం మీ గ్యాప్స్ లేకుండా కట్టేయండి, గ్యాప్ ఉండకూడదు, కనబడకూడదు. క్లాత్ లోపల నుంచి కనబడిందంటే అక్కడ కలర్ వెళ్ళిపోతుంది.
ఓకేనా? ఇంతేనా?
ఇంకా వెడల్పు కట్టాలంట.
వెడల్పు కట్టాలా?
ఇగో మీ పక్కన అంటే అంత థిక్నెస్ కట్టాలి. గట్టిగా కట్టారా?
మేడం నాకు ఆ టైపు
ఇంకా బలంగా కట్టేయండి, గట్టి కట్టేసేయాలి, ఊడిపోతుంది కలర్లో పెట్టే. ఇంత వెడల్పు కట్టండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. దారం పర్వాలేదు, ఎక్కువ యూస్ చేసి కట్టేయండి కదా.
పక్క ఎలా కట్టాలి?
ఏంటండి?
ఇటువైపు వదిలేయాలా?
వదిలేయకండి, ఇక్కడ నుంచి ఇంతవరకు కూడా కట్టేసేయండి, బాగా వస్తుంది అప్పుడు. బాగా చివరికి వస్తున్నట్టుంది, కలర్లోకి వెళ్ళిపోతుంది.
అదో ఇక్కడ ఇదేనా?
ఇంకొంచెం లోపల వైపుకి కట్టేయండి, గ్యాప్స్ లేకుండా. మీది అయిపోయిందండి? మీరు డిఫరెంట్గా కట్టారు అయితే. నైస్. నైస్.
గిఫ్ట్లు ఇవ్వాలి తర్వాత మరి మీరు గిఫ్ట్లు ఇవ్వాలా?
ఎవరు బాగా కట్టారు అన్న అదే గిఫ్ట్ మీ. సరిపోతుంది.
ఆ టైపు
ఏంటండి స్పైరల్ క్లాత్. హెమ హెమ ఇంకో క్లాత్ ఉందా? ఒక క్లాత్ ఉందా? అది నాకు ఇచ్చింది ఉండాలి. ఆహా, ఓకే ఓకే.
కూర్చున్నారు.
ఇచ్చారు ఇచ్చారు.
మలకా గిలక
చూసారా?
మేడం వాళ్ళు అంటున్నారు వాళ్ళకి
నేను ముందు ఇక్కడ తీసేసి అక్కడికి వెళ్ళి
తీస్తారంట మీరు తీసారు.
కట్టేశారా?
అదే
అందరూ ఒకసారి చూపిస్తారా అది కట్టింది?
చూపించాలా?
ఒకసారి చూపించండి,
వెబ్సైట్లో పెడతారుగా.
మా సోషల్ మీడియాలో పెడతా.
ఫ్యాక్టరీలో నిన్ను చీర తయారు చేస్తారు.
ఇది చాలా ఓకేనా?
సరిపోతుంది.
సమోసా సమోసా
మేడం మీకు విషయం తెలుసా? ఆయనకి గుండె జారిపోతుందంట, పాట పాడండి.
ఎవరు గుండె జారి గల్లంతయ్యింది.
ఎటు చూపించాలా
కనబడుతుంది.
హలో కవిత, హాయ్. రా ఫ్రంట్ రా, అక్కడ కూర్చుంటా ఇటు రా ఇటు. బాబు మాట్లాడాలా?
మేడం? సరిపోతుంది చాలా
ఏంటండి? చాలు, గ్యాప్ లేకుండా ఫిల్ చేసి
ఇది చూడమ్మా.
చేయండి మరి. బాగా కట్టారు కానీ ఇంకొంచెం ఇంకా కట్టచ్చు.
అవునా?
మీరు బాగా కట్టారు.
మీరేంటి కట్టారు?
ఓ పని చేద్దాం.
మేడం?
ఇదెందుకు?
ఇది ఫ్లవర్, ఇది ఈ సింబల్ అయినా పెడతారా?
ఇదెందుకు? చెవులో పువ్వేం కాదు, ఇది పెట్టుకున్నావు.
కాదు కాదు, ఇలా పెట్టండి. అందరూ ఇలా పెడతారు మేడం.
వదిలే.
వాళ్ళందరూ న్యూ జనరేషన్ కదండి.
పిల్లలు పెడతారు మేడం.
ఏమో అనుకున్నాను సమోసా బెంగళూరు నుంచి కార్లో వచ్చేది.
హలో అమ్మా, మళ్ళీ చేస్తున్నాను, ఒకసారి మళ్ళీ చేస్తాను.
అయిపోతుంది కదా సెషన్ అవుతుంది కదా, అయిపోతుందా?
అయిపోయింది అంతే, జస్ట్ డై చేయడమే అంతే.
అచ్చా అచ్చా అచ్చా.
అందరిది అయిపోతే మనం డై చేస్తాం.
Hi aunty, hi hi.
అలా చాలండి, మనం డిప్ చేసినప్పుడు చేయొచ్చు.
ఇది ఏంటి? ఇది ముంచి వేయాలా?
కలర్లో ముంచుతాం అంతే, దీన్నే ముంచుతాం ఇంకా.
ఇది అవసరం లేదు, అయిపోయింది.
దారం హేమ, నేనా హేమ?
అమ్మ ఇది మీటర్ 70 సెంటీమీటర్లు ఉందిరా, షర్ట్ అవుతుందా?
1 సెవెన్. ఎవరికి షార్ట్ స్లీవ్స్ వస్తాయి?
ధ్యానం చేస్తా.
అవునవును, కాదు కలర్ పెట్టారా? బయటకు తీసుకెళ్ళిపోదామా?
రే ఇవి ఎంత అయిందో రాసి చెప్పివా? రెండు షర్ట్లు తీసుకున్నారు.
కాదు, ఒక కుర్తా ఒక షర్ట్.
షర్ట్లు కాదు కుర్తారా? ఎంత రా
కుర్తా 1300 కదా, 1050 ఇది అంతే.
13 అయితే చెప్పేస్తాను.